ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. మద్భయాద్వాతి వాతోయం సూర్యస్తపతి మద్భయాత్తు వర్షతేంద్రో దహద్యగ్నిర్మృత్యుచ్చరతి మద్భయాత్తు. నన్ను గూర్చిన భయముచే వాయువు వీచుచున్నది, సూర్యుడు వేడిని కలగజేయుచూ ఉన్నాడు, ఇంద్రుడు వర్షించుచూ ఉన్నాడు, అగ్ని కాల్చుచున్నది, మృత్యువు తన కార్యమందు ప్రవర్తమగుతూ ఉన్నది. నన్ను గూర్చిన భయముచే. ఇక్కడ నన్ను గూర్చిన భయం అంటే ఎవరయ్యా అంటే భగవంతుణ్ణి గూర్చిన భయముచే వాయువు వీచుచున్నది. అంటే భగవంతుని యొక్క ఆధారంతోటే, భగవంతుని యొక్క నిర్ణయముతోటే వాయువు అనేది ఇక్కడ వీస్తూ ఉన్నది. అంటే గాలి మనకి ఇక్కడ వీస్తున్నది, గాలి మనకు తగులుతూ ఉన్నది అంటే దీని వెనకాల భగవంతుని యొక్క శక్తి అనేది ఉన్నది అని మనకి ఇక్కడ అర్థమవుతూ ఉన్నది. అదేవిధంగా సూర్యుడు వేడిని కలగజేస్తూ ఉన్నాడు అంటే ఆ సూర్యుడు వెనకాల ఈ భగవంతుని యొక్క శక్తి ఉంటేనే ఈ సూర్యుడు అనేది వేడిని మనకై కలగజేయుతూ ఉన్నాడు ఈ లోకాల మొత్తానికి.
ఇంకా ఇంద్రుడు వర్షించుచున్నాడు అంటే ఇక్కడ మనకి ఈ వర్షం అనేది ఏ విధంగా కురుస్తూ ఉన్నది అంటే మరి సముద్రములో నీరు ఆవిరి రూపకములో మేఘావరణ ధరించి అది మళ్ళీ మనకి ఇక్కడ ఈ భూమి మీద వర్షించుతూ ఉన్నది అంటే ఈ ప్రక్రియ అనేది ఏ విధంగా జరుగుతూ ఉన్నది, దీని వెనకాల ఈ నడిపించి కదిలించే యొక్క శక్తి అంటూ ఏంటిది అంటే భగవంతుని యొక్క శక్తి. భగవంతుని యొక్క శక్తి ఉంటేనే సముద్రపు యొక్క నీరు ఆవిరి రూపకములో మేఘావరణంటూ ధరించి ఆ మేఘాల ద్వారా ఇక్కడ మనకి ఈ భూమి మీద వర్షాలనేది కురుస్తూ ఉన్నాయి అంటే అక్కడ భగవంతుని యొక్క శక్తే ఇక్కడ మనకి తప్పనిసరిగా ఉందని అర్థమవుతూ ఉన్నది. అగ్ని కాల్చుతున్నది, అగ్ని కాల్చుతూ ఉన్నది అంటే అగ్ని యొక్క గుణం ఏంటిది అంటే అది కాల్చటమే దాని గుణం. అగ్ని యొక్క గుణం ఏంటిదంటే అది కాల్చటమే దాని గుణం. ఏది వేసినా సరే అగ్నిలో ఏదేసినా ఆహుతి అయిపోతుందన్నమాట. ప్రతి దాన్ని కూడా కాల్చేసి బూడిదగా మార్చి పడేసుద్ది అగ్ని. అటువంటి అగ్ని యొక్క కాల్చటం అనే గుణం అనేది దీని వెనకాల కాల్చేదానికి సంబంధించిన శక్తి ఏంటంటే భగవంతుని యొక్క శక్తే. ఈ భగవంతుని యొక్క శక్తితోటే అగ్ని కాల్చుతూ ఉన్నది అన్నమాట. తర్వాత మృత్యువు, మన మృత్యువు ఏదైతే ఉందో ఆ మృత్యువుకి ఏ టైములో ఏ ఉపాధికి మృత్యువు అంటూ రావాలో ఆ టైం ప్రకారంగా ఆ కాలమానం ప్రకారంగా తన కార్యమందు ప్రవర్తమగుతూ ఉన్నది అంటే దేనికి కారణం ఏంటంటే మృత్యువుకే కూడా ఆ కాలానికి ఏ కాలమైతే కనీసం ఏ ఉపాధిని తొలగించాలో, ఏ ఉపాధిని ఈ జీవుడు వదిలి వెళ్ళాలో ఆ కార్యము జరిగేదానికి కూడా భగవంతుని యొక్క శక్తి అనేది ఇక్కడ తప్పనిసరిగా ఉంది అని చెప్తూ ఉన్నారు. ఇక దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతూ ఉన్నది? ఈ కనపడే ఈ దృశ్యరూపకములో ఈ పంచభూతాల మొత్తం కూడా ఈ కదలాలన్నా మార్పులు చెందాలన్నా ప్రతి ఒక్కటి దాని దాని గుణానుగుణంగా అది నడవాలి అన్నా దీని వెనకాల భగవంతుని పరమాత్మ యొక్క శక్తి అంటూ లేకపోతే ఈ కదలికలతోటి ఈ మార్పులనేది జరగదు.
ఇప్పుడు గాలి వీస్తూ ఉన్నది. ఇప్పుడు గాలి యొక్క గుణతత్వం ఏంటిదంటే, గాలి యొక్క గుణం ఏంటిది? అది నిరంతరము కూడా గాలి అనేది వీస్తూ ఉంటుంది. అది చలనంతో కూడుకున్నదని గుణం చలనం అన్నమాట. చలనం అంటే కదలిక. ఆ కదలికే గాలి వాయువు యొక్క గుణం. ఇంకా ఆకాశం యొక్క గుణం ఏంటిది అంటే శబ్దగుణం. శబ్దం అనేది వస్తూ ఉన్నది అని అంటే ఆకాశము ఆ యొక్క ఖాళీ అంటూ ఉంటేనే ఈ శబ్దం అనేది మనకు గోచరించుతూ ఉన్నది. అందువల్ల ఆకాశానికి శబ్దగుణం, వాయువుకి చలన గుణం, ఇంకా అగ్నికి కాల్చే గుణం అన్నమాట. ఇంకా జలానికి రుచి గుణం, భూతత్వానికి గంధగుణం. గంధం అంటే వాసన యొక్క పీల్చే యొక్క గుణం అన్నమాట. ఇట్లా ఒక్కొక్క భూతానికి ఒక్కొక్క రకమైన గుణాన్ని ఆపాదించుకొని ఉందన్నమాట. మరి ఆ గుణంతో ఈ మార్పులన్నీ కూడా ఏ విధంగా ఇక్కడ సంభవిస్తూ ఉన్నాయి అంటే కదలికలనేది జరుగుతూ ఉంటేనే ఈ మార్పులనేది మనకు గోచరించుతూ ఉన్నాయి అన్నమాట. ఈ కదలికకే ఆధారమైన వస్తువు పరమాత్మ. అప్పుడు దీన్ని బట్టి పరమాత్మ యొక్క స్వరూపము సర్వత్రా కూడా పంచభూతాలే కాదు, సర్వత్రా కూడా ప్రతి ఒక్క ఉపాధిలో కూడా, ప్రతి ఒక్క శరీరంలో, అన్ని జీవరాశులలో కూడా పరమాత్మ యొక్క సత్తా ఇక్కడ నిండి నిబిడీకృతమై ఉన్నది అని మనకు తేట తెల్లమగుతూ ఉన్నది. ఇక మనం మరి పరమాత్మ యొక్క శక్తి, పరమాత్మ యొక్క సత్తా అంటూ ఉండి సమస్తం మొత్తం జరిగేటప్పుడు ఇక్కడ మనమేం చేస్తూ ఉన్నాము? నేను నా ద్వారే సమస్తం మొత్తం జరుగుతూ ఉన్నది అని అనుకుంటూ ఉన్నాం మనం. చూడండి, మన ఎంత వ్యత్యాసం అనేది కనపడుతుందో మన భావనలకే. సహజంగా వాస్తవకంగా ఈ పరమాత్మ యొక్క స్థితికి ఉండ వ్యత్యాసం ఏ విధంగా కనపడుతుంది? సమస్తం మొత్తం జరిగేది పరమాత్మ యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నదని అక్కడ వివరించుతూ ఉంటే, ఇక్కడ మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే నేను నాతోటే సమస్తం మొత్తం జరుగుతూ ఉన్నది, నేను లేకపోతే నా కుటుంబం జరగదు, నేను లేకపోతే నా సంపాదన సంపాదించేవాడెవడు ఉండడు, ఈ తీరుగా నేను ఇంత సంపాదించాను, ఇంత సాధించాను, ఇదంతా నా గొప్పతనము అని ఈ తీరుగా మనం అహంకారాన్ని తోడు చేసుకొని ఈ తీరుగా విర్రవీగుతూ ఉంటాము ఈ లోకములో ప్రతి ఒక్క జీవి, ప్రతి ఒక్క మానవుడు కూడా.
మరి ఇదంతా మరి అబద్ధము అని అంటే మనకి ఏ పద్ధతిలో కూడా సహించలేము. ఇది అంత అబద్ధమయ్యా, నువ్వనే ప్రత్యేకత లేదు అని ఎన్నిసార్లు మనం చెప్పినప్పటికీ, ఎన్నిసార్లు మనకి గ్రంథాలు అనేది సద్గ్రంథాలు అనేది ఘోషిస్తూ ఉన్నప్పటికీ, లేకపోతే పెద్దలు గురువులు వాళ్ళు ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా వివరణ అంటూ ఇచ్చుతూ ఉన్నప్పటికీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఒప్పుకోం. నేనే నా ప్రత్యేకతే, నేను నా ప్రత్యేకతే అని ఈ తీరుగా దాన్ని వదులుకునేదానికి ఇష్టపడమన్నమాట. మనం అంత దృఢపడి ఉన్నాం. నేను అనే లేకనే నేను అనే ప్రత్యేకత తగిలించుకొని అంత దృఢపడి ఉన్నాం. అయితే సరే, దృఢపడితే దృఢపడడం, దీనివల్ల జరిగే యొక్క పర్యవసానం ఏంటిది అంటే ఈ జనన మరణాలనే యొక్క చక్రం అనేది మనకు తయారవుతుంది. ఈ జనన మరణాలనే చక్రం మనకు తయారయ్యేటప్పుడు ఇది తప్పించుకోవాలి అంటే ఈ నేను లేను అన్న సంగతి మనకే తెలియాలి. అక్కడ మనకే ఈ నేను లేను అన్న సంగతి మనకు తెలియాలి అంటే పూర్తిగా మనం విచారించాలి. ఎవరిని గురించో కాదు మనం విచారణ చేయవలసింది, మనల్ని గురించి మనమే విచారణ చేయాలి. ఏంది ఆ విచారణ? నేను ఎక్కడ, నేను పుట్టక తలకి ఎక్కడ ఉండాను, ఎందుకు పుట్టాను, ఎందుకు మళ్ళీ కొంతకాలం ఉండి మరణించుతూ ఉన్నాను, ఏంటిది దీనికి సంబంధించిన విధానం ఏంటిది అని ఈ విధంగా మనకు మనం విచారణ చేసి మనకు మనం పరిశోధన కానీ చేసినట్లయితే దాని వాస్తవం అనేది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఎవరు అసలు పుట్టింది, ఎవరు అసలు కొంతకాలం జీవించుతూ ఉన్నది, ఎవరు కొంతకాలం జీవించి ఇక్కడ మరణం అనేది సంభవిస్తూ ఉన్నది ఎవరికి అని వీటి యొక్క నిజ రూపకం అనేది నిజ విచారణ అనేది మనం చేసినట్లయితే తప్పనిసరిగా వీటికి సమాధానం అనేది మనకు దొరుకుద్ది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ సమాధానం అనేది మనకు దొరకనంతసేపు మనం ఇక్కడే ఈ జనన మరణాల్లోనే కొట్టుమిట్టులాడుతూ ఉండవలసిందేను. అయితే ఈ జనన మరణాలు ఏమైందంట, పుట్టాం, కొంతకాలం ఉన్నాం, మరణిస్తున్నాం, ఏందంటే ఇంకా ఏదో తెలుసుకోవాలి, ఏం తెలుసుకొని ఏది సాధించాలి అని అంటే దీనితోటి మనం నిరంతరము సుఖమని అనుభవించాలని పాకులాడుతూ ఉంటే నిరంతరం కూడా మనం దుఃఖాన్నే అనుభవిస్తూ ఉన్నాం. మనం అందుకు మనం వాస్తవమైన నిజతత్వాన్ని తెలుసుకొని నిజరూపకంగా మారిపోవాలి అన్న స్థితిని మనకి కావాల్సి వస్తూ ఉన్నదన్నమాట. ఏంటిది ఆ నిజతత్వం, ఏంటిది ఆ సత్యం అంటే పరమాత్మ యొక్క స్వరూపమే ఇక్కడ సత్యం. మరి ఆ సత్యాన్ని తెలుసుకోవాలి, ఆ సత్యరూపకంగానే మారిపోవాలి అంటే మారిపోయేదంటే ఏమి లేదు. అక్కడి నుంచి మనం ఏం చేశాము అంటే దిగజారి వచ్చి నీకు మనకు మనమే ఒక పరిధిని ఆపాదించుకొని వాస్తవమైన సమస్థితిలో నుంచి ఇటు అనేకత్వంతో కల్పించుకొని బతుకుతున్నాం మనం. ఇప్పుడు చేయవలసిందేంది, మనమే వచ్చాం కాబట్టి సమములో నుంచి ఇటు అనేకంగా వచ్చాం కాబట్టి మళ్ళీ మనకు మనమే ఈ సమము నుంచి ఈ అనేకంగా వచ్చిన యొక్క విధానాన్నే ఇక్కడ విచారించటం సాధన అంటే. దీన్ని విచారించి దీనికి సంబంధించిన సాధన ఏంటిది, నేను అనేది ఎక్కడికెక్కడ ఎక్కడికక్కడ కనీసము ప్రత్యేకతను సంతరించుకొని ఉంటుంటుంది కాబట్టి ఆ నేను సంతరించుకోనుంటే నిజం అనుకుంటున్నాం కాబట్టి ఆ నిజం అనేది ఈ పద్ధతిలో ఇది నిజం కాదు. ఏ పద్ధతిలో నిజం కాదు? ఇది శరీరం అనేది మన ఇంత అంత అంత ఇంత అయ్యి మారుకుంటూ వస్తూ ఉన్నది. మరి నిజమైతే మారకుండా ఉండాలి కదా, మరి మారకుండా ఉంటుందా? మన తల్లి గర్భంలో దాల్చిన కాడి నుంచి ఏ తీరుగా ఇది మార్పులు చెందుతూ ఉంది ఈ పిండం అనేది? తల్లి గర్భంలో 9 నెలలు అనేది మార్పులు చెంది తర్వాత 9వ నెల తర్వాత బయటికి రావటం జరుగుతూ ఉన్నది. మరి అప్పుడు తల్లి గర్భంలో ఇంతంతంతంతంత మార్పు చెంది తర్వాత బయటికి వచ్చినాక ఇంత అంత అయ్యి ఇంకా కనీసం ఒక దీనికి బాల్యమని, లేకపోతే యవ్వనమని, వార్ధక్యమని, ఈ ముసలితనమని, చివరికి మరణమని, ఇటువంటి యొక్క విధానాలు మొత్తం తయారవుతున్నాయి, మార్పు చెందుతూ ఉన్నది కదా. మరి ఈ మార్పు చెందేది నిజం అనుకుంటున్నాం కదా మనం. మరి నిజమైతే ఈ మార్పులు ఎందుకు జరుగుతూ ఉన్నాయని ఎందుకు మనం విచారణ చెయ్యము? ఆ విచారణ చెయ్యని యొక్క దోషమే మనం అబద్ధాన్ని నిజమని భ్రమపడి బ్రతుకుతూ ఉన్నాము అని మనకు పెద్దలైతే, మనకి ఈ గ్రంథాలైతే మనకి ఘోషిస్తూ ఉండయి అన్నమాట. అబద్ధాన్ని పట్టుకొని నిజమనుకుంటున్నావు నాయన, నువ్వు అబద్ధాన్ని పట్టుకొని నిజమనుకుంటూ ఉన్నావు. నిజమైన తత్వం వేరుగా ఉన్నది. వేరుగా అంటే ఎక్కడో లేదు, నువ్వే అయ్యుండావు నిజమైన తత్వం. నీ సంగతి నువ్వు వదిలిపెట్టావు, నీ స్వరూపాన్ని నువ్వు మరుపు చెందావు. నువ్వు నీ స్వరూపాన్ని మరుపు చెంది అబద్ధాన్ని నిజమనుకొని భ్రమపడి ఈ చావు పుట్టుకలనే దాంట్లో సతమతమైపోతున్నావు అని మనకి ఘంటాపదంగా ఘోషించుతూ ఉండే ఈ గ్రంథాలు కానీ మనకు పెద్దల గురువులు సనాతన మన మునీశ్వరులు పెద్దలు ఎవరైతే ఉండారో వాళ్ళు ఈ పద్ధతిగా విచారణ చేసి ఉండ వాస్తవాన్ని, ఇది సత్యస్వరూపం, ఇది ఎప్పుడు మారేది కాదు, ఎప్పుడు ఈ జనన మరణాలనేది ఉండేది కాదు, దానికి ఏ ఆకలి దప్పులు అంటూ లేనే లేవు.
ఇటువంటి సత్యస్వరూపం ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉంది. ఆ ఒకే రకంగా ఉండ స్వరూపమే సత్యం. ఎప్పుడైతే ఆ సత్యస్వరూపంగా ఉండగలుగుతారో ఈ ప్రపంచాన్ని మొత్తానికి ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ పంచభూతాలకే కాదు సకల జీవకోటి మొత్తానికి కూడా ఆధారమైన స్వరూపం, అన్నిటికీ ఆధారమైంది, అన్ని క్రియలు చేస్తుంది, దేనికి ఆధారం కాదు, దేనికి సంబంధం అంటూ లేనే లేదు. అటువంటిది ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము అంటే. మరి అన్నింటికి తనే మూలం, కానీ దేనికి సంబంధం లేదు. అన్నింటికి తనే ఆధారం, కానీ ఏది కాదు. తను తను తనుగానే ఎప్పుడూ కూడా ఒకే స్థితిగా దేనికి అంటకుండా దేనికి సంబంధం లేకుండా ఉండే యొక్క ఏ స్థితి అయితే ఉన్నదో ఆ స్థితే పరమాత్మ యొక్క స్వరూపము. ఆ స్థితి ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉంది. మనం ఆ ఒకే రకంగా ఉండే స్వరూపంతో ఇప్పుడు ఈ వాయువు కానీ, అగ్ని కానీ, ఈ జలం కానీ, ఈ పృథ్వీ కానీ ఇవన్నీ కూడా ఈ మార్పులు చేర్పులు చెంది వీటి యొక్క వికారాలు, వీటి యొక్క గుణాలు అని ఈ ప్రపంచంలో మనకి గోచరించుతూ ఉన్నాయి. మనం వీటినేగా మనం చూస్తూ ఉన్నాం. వాటితోటి తయారైన ఏ పదార్థాల ఔషధాలు అంటాం, ఏ ఔషధాల పదార్థం అయితే ఉన్నదో ఆ పదార్థాల యొక్క మార్పిడే ఈ శరీరం. ఇంతకన్నా ఇంకా ప్రత్యేకత అంటూ ఏమైనా ఉన్నదా? ప్రతి ఒక్క జీవి కానీ ఏదైనా సరే పదార్థం యొక్క మార్పిడే తప్ప వేరేది లేనే లేదు. మరి ఇది నిజమైనప్పుడు ఇదంతా మార్పులు చెందుతుంది ఈ ప్రపంచం మొత్తం కూడా. మార్పులు చెందేదే నిజం అనుకొని మనం ఇక్కడ బ్రతుకుతూ ఉన్నాము అని మనం ఎందుకు విచారణ చేయటం లేదు? కంటి ముందే చూస్తున్నాం. మనకంటే చిన్నవాళ్ళు, మనకంటే పెద్దవాళ్ళు, మనతోటి వాళ్ళు ఎంతమందో ఇక్కడ రోజు ప్రతిరోజు కూడా ఇటువంటి సంఘటనలు, ఈ మరణ సంఘటనలు అనేది చూస్తూ ఉంటూనే ఉంటాం. మనం కూడా ఒక పూట కూడా తప్పదురా మనకు కూడా అని అనుకుంటూ ఉంటాం. కానీ వెంటనే మళ్ళీ మరుపు చెందుతాం. అదే ఇక్కడ మాయ అంటే. ఆ మరుపే ఇక్కడ మాయ. ఇక్కడ వాస్తవాన్ని మరుపు చెందటమే ఇక్కడ మాయ అంటే. వాస్తవాన్ని మరుపు చెందిన మరుక్షణం అవాస్తవాన్ని వాస్తవం అనుకున్నాం ఇక్కడ. ఇదే వ్యత్యాసం. ఈ వ్యత్యాసాన్ని కానీ మనం గమనించి ఎవరైతే తన నిజస్వరూపమైన పరమాత్మ స్థితికి చేరుకోగలుగుతారో, ఆ పరమాత్మ స్థితిగా నిలబడగలుగుతారో, ఇక ఈ పుట్టింది కానీ పెరిగింది కానీ ఈ మరణించింది కానీ ఇదంతా కూడా అవాస్తవం అని తనకు తానుగా తేలిపోతుంది. ఎప్పుడైతే వాస్తవంలో నిలబడగలుగుతాడో అప్పుడు ఇది మొత్తం కూడా అవాస్తవం అని తేలిపోద్ది. ఇదంతా ఆభాస రూపకం, లేకనే ఉండట్టుగా కల్పింపబడింది. కాబట్టి ఈ కల్పితం అనేది ఎప్పుడూ కూడా నిజం కాదు.
ఇదంతా భ్రమ అని ఒకరు చెబితే భ్రమని కాదు, తనకు తానుగా భ్రమని తెలియాలి. తనకు తానుగా ఇది అవాస్తవం అబద్ధం అని తెలియాలి. తనకు తానుగా తెలియాలి అవాస్తవమని అని అంటే తను నిత్యకృత్య చేసే ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క ఆలోచన, ప్రతి ఒక్క చర్య ఏదైతే ఉన్నదో ఆ చర్యని కానీ మనం పరిశీలించినట్లయితే చాలు. ఇంకెంతో మన ఏ సాధన కూడా మనకు అంత అవసరం లేనే లేదు. ఎందుకు ఆ పరిశీలన మనం చేసే చర్య కార్యకలాపాల యందు మన ఆ చర్యల యందు మనం పరిశీలన చేయాలి. ఎందుకంటే ఏది ఉండటం వల్ల అక్కడ ఈరోజు ఉంది, ఈరోజు ఉదయాన్నే లేచాం, ఈ రోజుకు సంబంధించింది ఎవరికి సంబంధించిందో లేదో వాళ్ళు నిర్ణయించుకుంది ఏదో చేశాం, అయిపోయింది ఈరోజు. మళ్ళీ రేపు వచ్చుద్ది, రేపటికి సంబంధించింది రేపు ఉంటుంది, దానికి సంబంధించింది ఆ రోజు చేస్తాం, ఆ రోజు అయిపోతుంది. ఇదే కదా మన జీవితంలో ప్రతి ఒక్కరం చేసేది. దానికి సంబంధించిన ఫలాఫలితాలు. దాంతో ఈ సుఖం అబ్బో ఎక్కువ వస్తే సుఖపడి పొంగిపోతుంటాం, దుఃఖం వస్తే అయ్యో నాకే వచ్చింది ఈ బాధని బాధపడిపోతుంటాం. ఇదే కదా మన బ్రతుకు. ఇటువంటి బ్రతుకు కాదని మనకు పెద్దలు ఈ భగవత్తత్వాన్ని తెలియజేసి, నువ్వు ఎప్పుడూ వాస్తవమైన పరమాత్మ యొక్క స్థితి ఎప్పుడూ మార్పు చెందేది కాదు. ఆ మార్పు చెందని యొక్క స్థితి నుంచే నువ్వు దిగజారి వచ్చి, ఈ దిగజారి వచ్చిన యొక్క స్థితి లేకనే ఉండట్టుగా కల్పింపబడింది ఏదైతే ఉన్నదో అది నిజమనుకోని నువ్వు ఇక్కడ బ్రతుకుతూ ఉన్నావు. కాబట్టి నిజాన్ని తెలుసుకో, సత్యాన్ని తెలుసుకో, సత్యంగా నువ్వు మారిపో అని మనకు చెబుతూ ఉన్నారు. ఓం తత్సత్.